క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ప్రతి దినము కూడా మేము అందిస్తున్నటువంటి ఈ వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు మీరెంతో శ్రద్ధగా వింటున్నందుకు, మరి ఆధ్యాత్మికమైనటువంటి మాటలు విని ఆత్మీయమైనటువంటి మేలులు మీరు పొందుకుంటున్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏం సిద్ధపరిచాడో, ఏ మాటను మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడో దేవుని మాటను మనం చదువుకొని ముందుకు వెళ్దాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ప్రియులారా, ఈ యొక్క సందేశాన్ని మనం గమనించినట్లయితే యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ఎంత మంచి మాట దేవుడు ఈ ఉదయకాలమే మనతో మాట్లాడుతున్నాడు చూడండి. దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ఎప్పుడు యుద్ధం జరిగిద్ది? ఒక రాజ్యంలోని ఒక కుటుంబంలో ఎప్పుడు యుద్ధాలు జరుగుతాయి చెప్పండి? ఎదుటివారు మనకి శత్రువుగా మారినప్పుడు, ఎదుటి ఉన్నటువంటి రాజ్యాలు ఇక్కడ ఉన్నటువంటి రాజ్యానికి శత్రువుగా ఉన్నప్పుడు వారిరువురు మధ్యలోని దేవుడు జోక్యం చేసుకొని వారి పక్షాన నేను యుద్ధం చేస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ఎవరు ఈ మాటలు వింటున్నారో, ఏ పరిస్థితులలో నీ కుటుంబం వెళ్తా ఉందో, ఏ మార్గాల గుండా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నావో, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం సాగుతూ ఉందో, ఏ శత్రువుతో నువ్వు పోరాడుతున్నావో, ఏ శత్రువు ముందు నువ్వు మరి యుద్ధం చేస్తున్నావో, ఏ శత్రువు నీ కొరకు పొంచి చూస్తూ ఉన్నాడో, నీ కుటుంబం మీద, నీ మీద, నీ బిజినెస్ మీద, నీ ఉద్యోగం మీద, నీ బిడ్డల మీద, నీ పనుల మీద వ్యతిరేకమైనటువంటి సాతాను క్రియలు, సాతాను కుట్రలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి మీద నేను యుద్ధం చేస్తా అని చెప్పి నీకు ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. గమనించండి, 40 దినాలు కూడా ఇశ్రాయేలీయుల ప్రజల మధ్యలోని గొలియాతు 40 దినాలు కూడా సవాలు విసురుతూ ఉంటాడండి. ఎవరైనా మీ మధ్యలో ఒక రోషం కలిగినటువంటి మగవాడు ఉన్నట్లయితే నాతో యుద్ధానికి రండి అని చెప్పేసి 40 దినాలు కూడా అలా ఇశ్రాయేలు ప్రజల మధ్య సవాలు విసురుతూ ఉంటాడనమాట. అలాంటి పరిస్థితిలో ఆ శత్రువుతో యుద్ధం చేయటానికి వాగ్దానము చేయబడినటువంటి ప్రజల మధ్యలో దేవుడు కార్యం చేయటానికి చిన్నవాడైనటువంటి బాలుడైనటువంటి దావీదును దేవుడు ఏర్పరచుకొని ఆ శత్రువుతో యుద్ధం చేయటానికి దావీదును దేవుడు ఏర్పరచుకొని దావీదు ద్వారా విజయాన్ని దేవుడు కలగచేశాడు బిడ్డలారా. ఈరోజు నీ కుటుంబానికి, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగానికి, నీ బిడ్డలకు, నీ కుటుంబం చుట్టూ నిన్ను వేధించేవారు, నిన్ను బలహీనపరిచేవారు, నిన్ను అనేక రకాలైనటువంటి మాటలతో దూషించేవారు, నిన్ను ఏడ్పించేవారు, నీ సాక్ష్యాన్ని చెడగొట్టాలని చెప్పేసి, నీ జీవితాన్ని పాడు చేయాలని చెప్పేసి అనేక రకాలుగా శత్రువులుగా నీ మీద, నీ కుటుంబం మీద పొంచి చూస్తూ ఉన్నారేమో ఈరోజు. నిన్ను రప్చర్ చేయాలని చెప్పేసి, నీ సాక్ష్యాన్ని చెడగొట్టాలని చెప్పేసి, నీ జీవితము స్పాయిల్ అవ్వాలని చెప్పేసి, నీకు జీవితం లేకుండా చేయాలని చెప్పేసి, కుటుంబమే లేకుండా చేయాలని చెప్పేసి నీ ముందు ఎవరైతే శత్రువుగా నిలబడి నీతో మాట్లాడుతూ ఉన్నారో, నిన్ను సవాలు విసురుతూ ఉన్నారో, నీ పక్షాన ఆయన యుద్ధం చేస్తా అని చెప్పి ఈ ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు బిడ్డలారా. ఇశ్రాయేలు ప్రజల పక్షాన దేవుడు అనేక మార్లు యుద్ధం చేసి వారి ముందు దేవుడు ఇశ్రాయేలీయులను ఆయన నిలబెట్టి ఉన్నాడు బిడ్డలారా. ఎందుకు అంటే ఇశ్రాయేలు ప్రజలు ఆయన వాగ్దానము చేయబడినటువంటి ప్రజలు, ఆయన ఏర్పాట్లో ఉన్నారు, ఆయన చిత్తంలో ఉన్నాడు, ఆయన సంకల్పంలో ఉన్నారు, ఆయన యొక్క ఉద్దేశంలో ఉన్నారు ఈ ప్రజలు. కాబట్టి వారి ముందు ఏ శత్రువు కూడా నిలబడేవాడు కాడు, వారి ముందు ఏ అపవాది కూడా ఉండేది కాదు, వారి ముందు ఎలాంటి శత్రువులైనా సరే వారు అపజయాన్ని పొందవలసినటువంటి వారై ఉన్నారు బిడ్డలారా. ఎందుకు అంటే దేవుని ప్రజల ముందు, దేవుని బిడ్డల ముందు ఏ శత్రువు కూడా నిలబడలేడు. ఎందుకో తెలుసా? వారి పక్షాన ఆయన యుద్ధము చేయువాడై ఉన్నాడు. ఈరోజు నీ పక్షాన, నీ కుటుంబం పక్షాన, నీ బిడ్డల పక్షాన ఆయన యుద్ధం చేస్తా అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. అపవాది తంత్రాలన్నీ చెడగొట్టువాడై ఉన్నాడు. సాతాను కుట్రలన్నీ, సాతాను తంత్రాలన్నీ, అపవాది శక్తుల నుంచి, దురాత్మ శక్తుల నుంచి ఆయన విడిపించి నీ పక్షాన ఉండి ఆయన నీకు యుద్ధం చేసి ఆయన నీకు జయాన్ని ప్రసాదించువాడై ఉన్నాడు బిడ్డలారా. అందుకే ఆయనకున్నటువంటి పేరేంటో ఆయన యెహోవా నిస్సిగా ఉన్నటువంటి దేవుడు, నీకు విజయాన్ని కలుగ చేసేవాడై ఉన్నాడు, నీ ధ్వజము ఎత్తువాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక నీతో ఆయన మాటిస్తూ ఉన్నాడు, నేను మీ పక్షాన యుద్ధం చేస్తాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ఈ మాట నువ్వు నమ్మినట్లయితే దేవుని యొక్క కార్యాన్ని నువ్వు కళ్ళారా చూడగలుగుతూ ఉంటావు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఎవరికి విరోధమైనటువంటి క్రియలు ఉన్నాయో ప్రభువా, అయ్యా బిడ్డల విషయంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఆత్మీయ జీవితంలో ప్రభువా, వారిని సన్నగిల్ల చేయాలని ఎన్నో పోరాటాలు ప్రభా, సాతాను ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తా ఉంటుండగా ప్రభా, సాతాను కుట్రలన్నీ కూడా అణిచివేయమని వేడుకొంచున్నాను. వారి పక్షాన మీరు నిలబడి యుద్ధం చేయమని వేడుకొంచున్నాను. వారితో మీరు ఉండమని వేడుకొంచున్నాను. వారికి విజయాన్ని అనుగ్రహించమని వేడుకొంచున్నాను. వారి పక్షాన మీరు నిలవబడమని వేడుకొంచున్నాను ప్రభా. నీ బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో వారితో కూడా దేవుడు మాటిస్తూ ఉన్నాడు. నేను మీ పక్షాన యుద్ధం చేస్తాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. దేవుని కాపుదల, దేవుని కృప మీకు తోడయుండి నడిపించును గాక. ఆమేన్.